తల్లిదండ్రులు కోరుకున్న బాల్యం. శేషం సుప్రసన్నాచార్యులు. మబ్బుల 4 గంటలకే లేచి యూనిఫామ్ బెల్టు ఉరితాడు లాంటిటే బిగించుకుని ఓ పావు క్వింటల్ పుస్తకాల బస్తాలు మోస్తూ పొద్దున 6:15కే పచ్చబస్సెక్కి 8:30కు మొదలయ్యే బడిలో 7 గంటలకే చేరాను. చదివేది LKG. ఉద్గ్రంథాల క్రేజీ. ఎట్టకేలకు బడి మొదలైంది. మేం ఏవో అడిగితే మాతృభాషలో చెప్పాను అంతే. ఆమె నా మీదపడి లెక్కలేనన్ని దెబ్బలు కొట్టి బట్టలు విప్పించి దెబ్బలపై తిట్ల కారంచల్లి ఎండలో నిలబెట్టింది. ఇంకో మేం వచ్చింది. ఆమె IIT గురించి చెప్తుంది. అంటేందో నాకు తెల్వకపాయే. మరో మేమొచ్చి ఏదో నీట్ అని చెప్పవట్టే. ఇంట్లో మా అమ్మ నీట్గా ఉండుమని చెప్పిందిగని ఈ నీటేందో తల్కాయనొప్పి లేసే. ఇంకా ఏంసని అదేంది బిట్స్ పిలాని అని ఏమేమో జెప్పిమ్రు. కని ABCDలు ఎక్కాలు కక్కాల గుణితం పద్యాలు ఎవరూ చెప్పిన పాపానబోలేదు. ఇంకా ఇంట్లో అమ్మా నాన్న అని పిలువద్దు, మమ్మీ డాడీ అనాలే. చిన్నమ్మనైనా అత్తమ్మనైనా ఆంటీ అని పిలువాలే. చిన్నాయననైనా మామనైనా అంకులనే అనాలే. ఇంకా ఏ వరుసైనా కజిన్ అంటే చాలు. తెలుగును స్కూల్లో కాదు, ఇంట్లగూడ మాట్లాడద్దు. మా ప్రైవేటు స్కూళ్ళల్ల టీచర్లకు జీతాలు తక్కువుంటై, అందుకే ఆ కోపం ఫ్రస్ట్రేషన్ మీమీద జూపించి మిమ్ములను కొడితే తిడితే మీ మీ ఇండ్లల్ల చెప్పద్దు. ఇట్లా మొదటి రోజు గడిచింది. ఇంట్లకొచ్చినాంక మా అమ్మానాయన దెబ్బల గురించి అడుగలేదు. అవన్నీ చెప్తే మస్తు సంబురపడ్డరు. అమ్మ నాన్న ఏంది మమ్మీ డాడీ అను. ఇక్కడ్నించి అన్నీ ఇంగ్లీషుల మాట్లాడాలే, అందర్నీ ఇంగ్లీష్ల పిలువాలే అని బెదిరించుమ్రు.